శుభ్రంగా ఉంచుకుంటామో దేవాలయాన్ని కూడా అంత శుభ్రంగా. మీరు దేవాలయానికి వచ్చేటప్పుడు వట్టి చేతులతో రాబాకండి. పూలో పండ్లో దీపానికి నూనె ఏదో మీకు శక్తి మేరకు మీ ఇంట్లో.
అస్మాకం బుద్ధితాతృణాం ఋతుగిరినామన్యాం ఆత్మాని చాలంకృత్య.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణవన్నోతిభిస్సేదసాదనగ్స్వాహా. ఏదం నమః. ఓం గణానాం త్వా గణపతిగం మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, నమః హృషీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ. నీళ్ళు పరిశీలన చేసుకోండి అయ్యగారు హోమకుండం చుట్టూ. యోదేవ సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరః ప్రేరేయస్య భర్గస్తద్వరేణ్యం ఉపాస్మహే.
మాయమస్మాదో భద్రాద్రవీణాని దత్తా ఇమం యజ్ఞన్నాయత దేవతానాదృతస్సదా రామదో భవంతి ధావంతి విశ్వం పూర్ణాహుతిముత్తమాం జుహోతి ఏవం మే పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి పూర్ణాహుతిముత్తమాం జుహోతి స్వాహా. యా ఫలినేర్యా ఫలా పుష్పాయాచ పుష్పణేః బృహస్పతి దేశం రక్షాసే వినిక్షే స్వాహా. సప్తతే అగ్ని సమిద సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా పంచమే పంచమే యక్ష్మంచ మే నామయచ్చ మే జీవాదచ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శోష సుదినం చ మే స్వాహా.
జయ దేవ జయ దేవ రత్నాకచిరాహార గౌరీ కుమరా చందనాచి ఓటి కుంకుమ కేశరా హిరే దళితా ముకట శోభోదోభరా రంజని నోపూరి చరణే घाघरिया.
చేసి మనను ఆహ్వానించినటువంటి ఆలయ అధ్యక్షులు పెద్దలు శ్రీ పోల విఠలరావు గుప్తా గారికి, వారి కుటుంబ సభ్యులకు, గ్రామంలో వచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ, నాతో పాటు ఉదయం నుంచి నా పర్యటనలో పాల్పంచుకుంటున్నటువంటి రాష్ట్ర అగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ అధ్యక్షులు శ్రీ బాలరాజు గారికి, గ్రామ పెద్దలకు, పురోహితులకు, ప్రెస్కు, మీడియాకు అందరికీ హృదయపూర్వక నాయకు నమస్కారాలు. ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతో శ్రీ సాయి అయ్యప్ప దేవాలయం కోటగిరి యొక్క ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమానికి మనందరినీ అయ్యప్ప స్వామి ఆశీర్వచనాలు, సాయిబాబా ఆశీర్వచనాలు అందించడానికి దైవ స్వరూపంలో వచ్చినటువంటి శ్రీ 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 మధుసూదనానంద సరస్వతి స్వామి గారికి పాదాభివందనాలు. వారితో పాటు సంవత్సరం అయిపోయింది, నేను మొన్ననే అయింది అనుకుంటున్నా, ఇది సంవత్సరం అయిపోయింది. విఠల్ గారి యొక్క శ్రమ వల్ల, వారి కృషి వల్ల, వారి కుటుంబ సభ్యుల యొక్క సహాయం వల్ల ఈరోజు ఇంత పెద్ద ఆలయాన్ని, బహుశా మన నిజామాబాద్ జిల్లాలోనూ లేదు ఇంత పెద్ద ఆలయం, చక్కటి ఆలయాన్ని అటు అయ్యప్ప స్వామి యొక్క ఆలయం, సాయిబాబా గారి ఆలయం, రెండు ఆలయాలు పక్క పక్కన నిర్మించి మనకు దర్శన భాగ్యం కలిగించినటువంటి విఠల్ గారికి మనందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం. ఎన్నో కట్టచ్చు, కానీ ఆలయ నిర్మాణం అనేది అందరితో చేత కాదు. అది భగవత్ కల్పన కావాలి. ఆ భగవంతుడు మనకు ఆశీర్వదిస్తేనే, ఆదేశిస్తేనే ఇట్లాంటి ఆలయాలు నిర్మించగలుగుతాం. కొన్ని గ్రామాలలో ఆలయాలు నిర్మించుకుంటాం, పదేళ్ల దాకా కూడా పూర్తి కాదు. అంటే ఏదో అక్కడ భక్తి లోపం ఉన్నట్టుగా అర్థం. ఎవరి వలన అక్కడ భక్తి లేదని అర్థం. ఎక్కడైతే భక్తి నిండుగా ఉంటుందో భగవంతుని మన మనస్ఫూర్తిగా ఈరోజు ఎంతమంది వచ్చారు మా ఆడబిడ్డలు,
జరిగింది లైన్ జరిగింది.
ఖాళీ పిలిపిస్తే ఎంతమంది వచ్చారు అంటే మీకు ఆ స్వామి మీద, ఈ ఆలయం మీద భక్తి ఉంది కాబట్టి ఇక్కడ దాకా రాగలిగారు.